నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. నీవు తోడుండగా మాకు దిగులుండునా, నీవు తోడుండగా మాకు దిగులుండునా. వెంబడిస్తాము నేను యేసువా, వెంబడిస్తాము నేను యేసువా. నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా.
కుటుంబ సభ్యులు ఫ్రెండ్ రండి. చెప్పాను కదా. రైట్. దేవుని వాక్యాన్ని మికాయల్ పాస్టర్ గారు చదువుతారు. కుటుంబాన్ని దీవించే కీర్తన నూట ఇరవై ఎనిమిదో కీర్తన వారు చదువుతారు. ముందుకు వీళ్ళని ప్రతిష్ఠించేద్దాం, తర్వాత ఇల్లుని ప్రతిష్ఠించేద్దాం. చదువు చదువు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. ఆమేన్.
నూనె అభిషేకానికి గుర్తు. ఒక వ్యక్తి పరిపాలన రాజుగా పరిపాలన చేయటం కావచ్చు, దేవుని సేవ కోసం కావచ్చు, లేకపోతే వ్యక్తిని కావచ్చు, ప్రతిష్ఠించినప్పుడు నూనెను అభిషేకంగా తైలంగా మనం వాడుతున్నాం. కనుక ఈ కుటుంబాన్ని దేవుడు అభిషేకించి దేవుడు ఘనముగా ఈ కుటుంబాన్ని వాడుకునుగాక. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున దేవుడు మేము దీవించును గాక. సమస్త అధికారములకు కారణభూతమైన దేవ, ఈ ఇంటికి ఓనర్ అయినటువంటి శివ ప్రియ, అలాగే వారి కుమారుడు, మీ స్వాధీనంలో సమర్పణ చేసుకుంటున్నాం, దీవిస్తున్నాము, ప్రతిష్ఠ చేస్తున్నాం. మీ కొరకై ఈ కుటుంబాన్ని వాడుకోమని యేసు నామమున ప్రతిష్ఠ చేస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
తండ్రి కుమారుని యొక్క నామమున ఈ గృహాన్ని మనము ప్రతిష్ఠ చేస్తున్నాము.
యేసు రక్తమే జయము, సంపూర్ణ విజయం కలుగును గాక. దేవుని పరిశుద్ధ నామమును గృహము మనం ప్రవేశిస్తున్నప్పుడు దేవుడు అభిషేకించును గాక.
ఆమేన్.
గేట్ తెరుస్తున్నామంటే సగం ఓపెన్ అవుతుందంటే రండి, ఎక్కడున్నా అలాగా ఒకటి నువ్వు ఎక్కమ్మా, నువ్వు అలా ఎక్కు, అక్కడ ఎక్కి అక్కడ పట్టండి ఇక్కడ. ఓకే. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున గేటును మనం ఓపెన్ చేస్తున్నాము. పాటలతో ముందుకు వెళ్దాం.
పాడు.
రేటి దేవాలయం మా దేహంబుగా నిశ్చయం, నీవు కోరేటి దేవాలయం మా దేహంబుగా నిశ్చయం. నీ ప్రత్యక్షత మాకు కలిగించావా, నీ ప్రత్యక్షత మాకు కలిగించావా, మా హృదయంబు వెలిగించవా.
ఈ దినము నీ భక్తుల చేత, పిల్లల చేత ఈ ఒక నూతన గృహాన్ని తండ్రి ప్రతిష్ఠ చేసి లోపలికి వెళ్ళడానికి అలాగే దీవించడానికి వెళ్తుండగా సహాయం చేయండి. ఈ నూతన గృహములో ప్రభువా, వారు నీ రాకడ వరకు నిత్య సుఖశాంతులతోనూ సంతోషముతోనూ నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ధైర్యముగా ఆరోగ్యముగా ఉండడానికి, ఈ ఇంట్లో ప్రభు నీ మీద నమ్మకంగా ఉండడానికి ఈ కుటుంబీకులందరూ కూడా దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. ఒక పాట పాడుతున్నాను.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున. ఓకే, పట్టండి పట్టండి. ఈ స్థానిక సంఘ కాపరి ఇక్కడ రండి. అలా అలా పట్టండి, చేతులు పట్టండి. ఓకే, రండి.
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో చెప్దాం.
హల్లెలూయా. రైట్, పాటలతో కమా
హల్లెలూయా, స్తుతి మహిమ
ఎల్లప్పుడూ
దేవునికి చెదము.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
అందరు రావాలి, లోపల రావాలి. హల్లెలూయా, స్తుతి
స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
లోపల రండి. హల్లెలూయా.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.